బుల్లితెరపై ఉన్న యాంకర్స్లో హాటీ యాంకర్గా తనకంటూ ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న anchor srimukhi కేవలం టీవీలోనే కాకుండా వెండి తెరపై కూడా రాణిస్తూ జెట్ స్పీడ్లో దూసుకెళ్తూ తన సోయగాలతో ప్రేక్షకుల్లో విపరీతమైన క్రేజ్ని సంపాదించుకుంది. తన మాటలతో గ్లామర్తో యూత్ని కట్టిపడేసే శ్రీముఖితో రొమాన్స్ చేయాలని చెప్పాడట బన్నీ. బన్నీ ప్రస్తుతం హరీష్ శంకర్ డైరెక్షన్లో దువ్వాడ జగన్నాథం సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పూజా హెగ్డే ఒక హీరోయిన్గా సెలెక్ట్ అవ్వగా శ్రీముఖిని సెకండ్ హీరోయిన్గా తీసుకుందామని చూశారట. కానీ దానికి allu arjun మాత్రం ఒప్పుకోలేదట. దానికి కారణం లేకపోలేదు. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో allu arjun నటించిన సినిమా జులాయిలో బన్నీ చెల్లెల పాత్రలో శ్రీముఖితో తాను రొమాన్స్ చేయడం బాగోదని ఆమెను కాదన్నాడట బన్నీ. ఈ విధంగా srimukhi allu arjun సరసన హీరోయిన్ అయ్యే అవకాశాన్ని కోల్పోయిందన్నమాట. ఇప్పటికైనా ఆమె కళ్ళు తెరిచి ఆ టైపు పాత్రలు చేయడం తగ్గించకపోతే ఇక ఆమె హీరోయిన్ అవ్వడం కష్టమే. అప్పటికి చిన్న చిన్న సినిమాల్లో హీరోయిన్గా చేసిన ఆమెకి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తప్పితే హీరోయిన్గా అవకాశాలు రావట్లేదు. ఈ దెబ్బతో శ్రీముఖికి ఇప్పుడేం చేయాలో క్లారిటీ వచ్చేసి ఉంటుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.